కొణిదల పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. కాసేపు రాజకీయాల గురించి పక్కన పెడితే కళ్యాణ్ రీసెంట్ ఫిల్మ్ అయిన ఓజీ ఈ సినిమా మీద భారీ అంచనాలు మామూలుగా లేవు. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసుకున్నా సరే ఓజీ ఓజీ అంటూ ఒకటే మోత. ఈ వీడియోలో అసలు ఓజీ మీద ఎందుకంత హైపో, పోనీ మొన్న వచ్చిన హరిహర వీరమల్లు సినిమా ఏమైనా పెద్ద హిట్టా అంటే బాక్స్ ఆఫీస్ వద్ద బొక్కబోర్లా పడింది. ఓజీ సినిమాకి ఎందుకంత హైపో 5 పాయింట్స్తో ఈ వీడియోలో తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ తెలుగు రాష్ట్రాల్లో మాస్ ఇమేజ్తో పాటు మరే హీరోకి సాధ్యం కాని అభిమానం సొంతం చేసుకున్న స్టార్ పవర్ స్టార్. కేవలం సినిమాల పరంగానే పవన్ కళ్యాణ్ని ఇష్టపడతారా అంటే అలా ఏం కాదు. నిజానికి చెప్పాలంటే ఆయన ఒక మంచి హ్యూమన్ బీయింగ్. కళ్యాణ్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలని. ఒక చిన్నపాటి రైతుగా బ్రతుకుదాం అనుకున్న ఒక వ్యక్తి, జనాన్ని చూస్తే భయపడే వ్యక్తి, ఇంట్లో నుంచి బయటకు రాని వ్యక్తి, ఈరోజు కోట్ల మంది ఫ్యాన్స్కి అతను ఒక ఇన్స్పిరేషన్తో పాటు అతను ఒక డెమీ గాడ్. నాకు తెలిసి ఇంతమంది అభిమానించడానికి గల కారణం అతని హీరో అయితే కాదు, కేవలం అతని వ్యక్తిత్వం, నిజాయితీ, ఇంకా అతని బ్రేవ్నెస్, అలాగే ప్రజలకి సేవ చేసే గుణం. ఇది మాత్రమే కాదు, ఆయన ప్రతి సినిమాలో ఏదో ఒక పాటతో గానీ ఒక చిన్న సీన్తో గానీ జనాలకి మంచిని చూపిస్తారు. కళ్యాణ్ ఎప్పుడో సొంత స్టైల్ని ఏర్పరచుకున్నారు. ఆయన style, swag, dance, fights, songs, అలాగే డైలాగ్స్, ఇలా ప్రతిదీ సమాజానికి తన సినిమాల ద్వారా చూపించాలనుకున్నారు. నార్త్ అమెరికాలో ప్రీసేల్స్ 1 మిలియన్ దాటించిందంటే ఓజీ సినిమా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇండియాలోనే ఫస్ట్ సినిమాగా ఓజీ రికార్డ్ని సొంతం చేసుకుంది. సినిమా రిలీజ్ కాకుండానే పవర్ స్టార్ స్టామినా ఏంటో మరోసారి ప్రూవ్ చేశారు. నైజాంలో రిలీజ్ చేసిన ఫస్ట్ టికెట్ని the team Pawan Kalyan of North America వాళ్ళు 5 లక్షలు పెట్టుకున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ లుక్ కానీ, స్వాగ్ కానీ, ఇంకా గ్యాంగ్స్టర్ రోల్లో పీక్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం కన్ఫర్మ్ అని తెలుస్తుంది. ఆ లుక్లో పవన్ కళ్యాణ్ని చూస్తే ఫ్యాన్స్కి పూనకాలే అని చెప్పొచ్చు. సో ఇంకా స్క్రీన్లు తగలబడ్డమే. Get ready for the goose bumps moment. Sujeeth run రాజారన్తో డెబ్యూగా hit కొట్టి రెండో సినిమా ప్రభాస్తో ఛాన్స్ కొట్టేసి సాహో అంటూ తానేంటో ఇండియా మొత్తానికి తెలిసేలా చూపించారు. కొంత గ్యాప్ తీసుకుని తన అభిమాన హీరోతో గ్యాంగ్స్టర్ డ్రామాతో, స్టైలిష్ మేకింగ్తో, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో, మాస్ ఎలిమెంట్స్తో ఓజీని సుజీత్ ఎక్కడ కూర్చోబెట్టాడో మీకే తెలుసు. సుజీత్ డైరెక్టర్ కాకముందు తాను పవన్ కళ్యాణ్కి వీరాభిమానని, ఎన్నో ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ ఉన్నాయని ఆయన కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు. అసలు ఒక అభిమాని తన అభిమాన నటుణ్ణి డైరెక్ట్ చేస్తే ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూడాల్సిందే. చాలా ఇయర్స్ తర్వాత పవన్ కళ్యాణ్కి ఒక ప్రాపర్ సినిమా పడింది. ఈ మాత్రం హిట్ అన్న పదం బయటకు వస్తే చాలు థియేటర్లో శవాలు లేస్తాయి. తమన్ బీజిఎం అనౌన్స్మెంట్ వీడియో నుంచే చూస్తూనే ఉన్నాం. తమన్ తన మ్యూజిక్తో రచ్చరచ్చ చేస్తున్నారు. పుట్టినరోజుకు వదిలిన గ్లింప్స్లో చూసాం. తమన్ ఈ రేంజ్లో హంగ్రీ చీతా అంటూ మాస్ ఎలివేషన్స్ ఇచ్చారు.
వదిలిన ప్రతి పాట ఒక రేంజ్లో పేలింది. తమన్ తన కెరియర్ బెస్ట్ మూవీగా ఓజీ అని చెప్పొచ్చు. అసలు ఆ బీజిఎం చూస్తే మామూలుగా లేదు. మొన్న వచ్చిన విలన్ ఓమి ఇంట్రడక్షన్ సీన్కే అలా బీజం ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్కి సినిమాలో ఒక రేంజ్లో ఉంటుందని మన ఊహకే వదిలేశారు తమన్. ఇక ఫుల్ లెంత్గా థియేటర్లో ఈ విధంగా ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, తమన్ తన మ్యూజిక్తో మ్యాజిక్ చేస్తున్నారు. ఇక తమన్ మ్యూజిక్ తోపనే చెప్పొచ్చు. రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా థియేటర్లో సవాల్ లేస్తాయి. పవన్ కళ్యాణ్ ఇంకా విలన్ గా హిందీ నటుడు ఇమ్రాన్ హష్మీ నటిస్తున్నారు. ఇమ్రాన్ హష్మీకి హిందీలో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. విలన్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే హీరో కూడా దానికి 10 రెట్లు ఉంటాడు. ఈ విషయంలో మాత్రం సుజీత్ ఎక్కడా తగ్గలేదని తెలుస్తుంది. సినిమాలో వీరిద్దరి మధ్య సీన్స్ మామూలుగా ఉండవు. OG it's not just a film, it's a power packed feast. ఇది రాసి పెట్టుకోండి. తెర మీద బొమ్మ పడితే మాత్రం రికార్డ్స్ గల్లంతవడం గ్యారంటీ. ఈ సినిమాని చూడడానికి ఫ్యాన్స్ మాత్రమే కాదు, సాధారణ ప్రేక్షకుడితో పాటు టోటల్ తెలుగు ఇండస్ట్రీలోని హీరోస్ ఇంకా డైరెక్టర్స్ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫైనలీ సెప్టెంబర్ 25న సినిమా హిస్టరీలో నిలిచిపోవడం పక్కా. ఫ్యాన్స్కి పూనకాలనే చెప్పొచ్చు. So get ready for the OG storm.